Hi friends, welcome to Kalaga terrace garden. Friends, ఈరోజు హార్వెస్టింగ్కి రెడీ అయిన మన ఉల్లికాడలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఫ్రెండ్స్, ఇది నాన్ వెజ్లోనంటే వేసుకుని తింటే చాలా బాగుంటుందని విన్నాను నేను. ఫస్ట్ టైం నేను ఉల్లికాయలు ఇలా ఉల్లిపాయలు వేసి పట్టి మా టెర్రస్ పై రావడం ఇదే ఫస్ట్ టైము. చూడండి ఎంత లేవటిగా ఉన్నాయో. అక్కడ రెండు పాల డబ్బులు వేసాను ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ ఒక కూలర్ టబ్లో కూడా వేసాను చూడండి. నేను అనుకోవడం ఏంటంటే ఈ ఉల్లికాయలని తీసుకుంటే ఫ్రెండ్స్, అవి కట్ చేసి తీసుకుంటే ఆ ఉల్లిపాయలు ఇంకా బాగా ఊరుతాయని అనుకుంటున్నాను నేను. మళ్ళీ అవి వస్తాయి కాళ్ళు అనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం, we will see. Now harvesting that friends. ఇవి చాలా మటుకు బాగా ఎక్కువగానే వచ్చాయి కాబట్టి ఇవి మా కొలీగ్స్కి కూడా కొద్దిగా షేర్ చేశాను, మా ఫ్రెండ్స్కిను. మన సొంతంగా పండించిన పంటని మన చేతులతో కోసుకొని మనం తింటే, అది మనకి కొలీగ్స్కి గట్రా పంచుకుంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అందులో ఇది ఆర్గానిక్గా పండించింది ఒకట, ఎటువంటి ఎరువులు గట్రా వేయకుండాను అలా పెంచిందనమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఆర్గానిక్గా మనం వేసిన తర్వాత పండించినటువంటి ఇది అనమాట. ఇంకా దీనికి ఏ ఎరువులు ఏమి గట్రా ఏమి వేయలేదు నేను, ఆటోమేటిక్గా వేసాయి వచ్చాయి ఫ్రెండ్స్. ఇంకా మీదట ఏమైనా ఎరువులు వేస్తే చూస్తాను. Thank you for watching my videos. Please like, share and subscribe my channel.